నా పేరు ముంజం ఆనంద్ కుమార్, సిపిఎం పార్టీ సిర్పూర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని. ఈరోజు కాగజ్‌నగర్ పట్టణంలో ప్రధాన నాలా ఏదైతే ఉందో ఆ నాలా కబ్జా అవుతుందని చెప్పేసి కొంతమంది టెంట్ వేసి కూర్చున్నారు. ఆ టెంట్ వేసి కూర్చున్న సందర్భంగా పార్టీగా మేము ఈ నాలా కబ్జా విషయం చూడడానికి వచ్చాం. ఏదైతే నాలా పూర్తిగా కబ్జా అనేది జరుగుతుంది, జరిగి అక్కడ ఇక్కడున్న వాళ్ళు కొంతమంది నాలకు ఈ అవతల పక్క ఇవతల పక్క ఉన్న వాళ్ళు కబ్జాలు చేసుకోవడం, ఇండ్లు నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. అదే భాగంగా ఏదైతే కబ్జా చేసుకుని ప్లాట్లు కూడా అమ్ముకుంటున్నారు, రిజిస్ట్రేషన్ చేసి మున్సిపల్ అధికారులు అట్లా రిజిస్ట్రేషన్ అధికారులు ఇస్తున్నారు. ఇదంతా పూర్తి తప్పుడని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదే సందర్భంగా ఏదైతే కాగజ్ నగర్ పట్టణం VIP high school విషయంలో స్కూల్లో వచ్చాం. ఈ స్కూల్లో ప్రధానంగా నాలపైననే నిర్మాణం జరిగింది. మనం చూస్తే ఈ నాలలో ఈ బిల్డింగ్ కనిపించే చాలా చిన్నది. ఏదైతే స్కూల్ 9th సంబంధించిన విషయంలో అట్లాగే 7th class అనేది జరుగుతుంది. దీని ఎంటర్ మొత్తం లోపట గ్రౌండ్లో సంబంధించి స్కూల్ అనేది నడుపుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన స్కూల్ అని చెప్పేసి ఏదైతే అధికారులు ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఏదైతే పూర్తిగా నాలలో ఏదైతే ఈ నాలా సంబంధించిన విషయంలో ఉందో ఈ నాలలో పూర్తిగా లోపల స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కూల్ సంబంధించిన విషయంలో చాలా ప్రమాదకరంగా కింద రెండు ఫ్లోర్స్ పెట్టారు. ఈ ప్రమాదంతో ఏదైనా నాలా, ఈ నాలా ఉంది. ఈ స్కూల్లో మనం చూస్తే ఎంత ప్రమాదకరం ఉందనేది మనం ఇప్పుడు తెలుస్తుంది. బాబు పోతున్నాడు. ఇది పూర్తి నాల మీదనే ఉంది, ఓన్లీ పిల్లర్స్ మీద నిలబడి ఉంది. ఇది పూర్తి వాగులో మనం దిగుతున్నాం. ఇది పరిస్థితి ఇక్కడ. ఇందులో పూర్తి వాగులో మాత్రమే ఈ పిల్లలు ఇందులో కరెస్పాండెంట్ గారు లేరు. ఇవాళ పూర్తి వాగులోనే ఈ first floor, second floor లోపల అండర్ గ్రౌండ్లో నిర్మాణం చేపించి ఇవాళ పిల్లల జీవితాలతో ఆట ఆడుతున్న VIP management school అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇక్కడే ప్రధాన పట్టణాలలో కూడా హైదరాబాదు, అట్లాగే కొన్ని ప్రధాన పట్టణాలలో కూడా ఇట్లాంటి పరిస్థితి లేదని చెప్పేసి మేము భావిస్తాం. ఏదైతే పిల్లల తల్లిదండ్రులు కూడా ఏ రకంగా స్కూల్లో పంపిస్తారని చెప్పేసి మనం భావించాల్సి వస్తుంది. ఒకవేళ చిన్న ప్రమాదం వచ్చినా దాదాపు పిల్లలు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి చట్టపరమైన చర్యలు ఈ స్కూల్ మేనేజ్మెంట్ పైన తీసుకోవాలి, అట్లాగే పర్మిషన్ ఇచ్చిన అధికారులపై తీసుకోవాలి. అదేవిధంగా వీళ్ళందరినీ కూడా క్రిమినల్ కేసు పెట్టి అందరినీ సస్పెండ్ చేయాలి అధికారులు అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మేము సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే దీన్ని కూల్చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీ తెలియజేస్తున్నాం.
वसुंधरा.
సో my ఒల్దియా చెప్పిచ్చి.